Kuravi జాతరలో పెద్ద గొడవ జరిగింది. టెంపుల్ మాత్రం లైట్లతోటి వేరే లెవెల్ అయితే ఉంది. shivaratri రోజు టెంపుల్ కాడ జనాలు మాత్రం మామూలుగా లేరు.
సో ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి కార్ అయితే ఎక్కేసినాం.
యాక్చువల్లీ ఇదే రూటు, కాస్త ముందుకు వెళ్తే అక్కడ ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ తీసుకోకుండా స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనం.
ఇంకా అదెందుకు మొత్తం కార్ నువ్వు నడిపేసి పోయి
నిజమే. కార్
మరి ఎట్లా నడుస్తుంది? ట్రైన్ వచ్చేసి కదిలిపోయింది. మేము ఇక్కడనే నిల్చున్నాము, ఎందుకంటే మా మామ వాళ్ళు ఇంకా మా బాబాయ్ రాలేదు.
ఏమైంది భయ, మొత్తం లేదు, మొత్తం ఊడబీకేసారు చూడొచ్చు మీరైతే.
So hello guys, good evening, welcome back to our new vlog. ఈరోజు వచ్చేసి maha shivaratri. అందరికీ ముందుగాల maha shivaratri శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు వచ్చేసి మేము మహబూబాబాద్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ కురివి టెంపుల్ ఉంది కదా, అక్కడైతే maha shivaratri జాతర అయితే జరుగుతుంది. రాత్రి మొత్తం మంచిగా ఉంటుంది జాతర అయితే, వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఈ వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది కాబట్టి మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, మస్తు క్రేజీగా అయితే ఉంటుంది ఈ వీడియో. ఇంకా ఇప్పుడు వచ్చేసి రెడీ అయిపోయాను స్నానం చేసుకొని. ఇంకా ట్రైన్ ఉంది, 4:30కి ఉంది మనకి ట్రైన్. ఆ ట్రైన్కి అయితే వెళ్తున్నాం మనం వచ్చేసి. మా అనిల్ అన్న, నేను, ఇంకా మా బాబాయ్, ఇంకా మామ ఇంకో ఉన్నారు. మేమైతే వెళ్తున్నాము ఇక్కడ నుండి. ఇంకా ఇంకా వెళ్ళేది చూద్దాము అండ్ అక్కడ ఎలా జరుగుతుందో చూద్దాం మనమైతే. ఇంకా స్నానం చేసుకొని రెడీ అయిపోయాను నేనైతే ప్రజెంట్. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మనమైతే బయలుదేరిపోదాము, అనిల్ అన్న వాళ్ళు వచ్చిన తర్వాత. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి బయలుదేరిపోయాను ఎన్ఎండిసికి. బైక్ అయితే లేదు, మా నాన్న ఎక్కడికో వేసుకెళ్ళిపోయాడు, అందుకని నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను. అనిల్ అన్న వాళ్ళు ఇప్పుడే జస్ట్ వెళ్ళిపోయారు నా ముందరనే. ఇంకా మా వాళ్ళైతే అక్కడ వెళ్ళిపోయారు, నేనైతే ఎన్ఎండిసికి అయితే వెళ్తా ఉన్నాను.
సో ప్రజెంట్ మనం వచ్చేసి బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. బస్సు వచ్చిన తర్వాత ఎక్కేసి వెళ్ళిపోదాము సికింద్రాబాద్కి.
సో ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనం సికింద్రాబాద్ అయితే వచ్చేసాము. ఇదిగోండి చూడొచ్చు మీరైతే. ఏమైంది భయ, మొత్తం లేదు, మొత్తం ఊడబీకేసారు చూడొచ్చు మీరైతే. మొత్తం పలగొట్టేసారు, ఇలాగుంది. ఇంకా వెళ్తా ఉన్నాము లోపలికి, రైల్వే స్టేషన్ లోపలికి. లేట్ అయిపోయింది ఇప్పటికి చాలా.
మనం వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసి ఇదే శాతవాహన. ఇంకా వాళ్ళు అయితే రాలేదు, మా బాబాయ్ వాళ్ళు ఇంకా వాళ్ళ కోసం వెయిటింగ్. మేము తొందరగానే వచ్చేసాం కానీ వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోదాం మనము. ట్రైన్ వచ్చేసి కదిలిపోయింది, మేము ఇక్కడనే నిల్చున్నాము, ఎందుకంటే మా మామ వాళ్ళు ఇంకా మా బాబాయ్ రాలేదు. వాళ్ళు రాకుండా ఎలా వెళ్ళుడు అనేసి మేము వచ్చేసి ఇక్కడనే నిల్చున్నాము. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్దాము. ట్రైన్ అయితే కదిలిపోయింది, వెళ్తా ఉంది, చూడొచ్చు మీరు. పెద్ద స్టంట్ అయిపోయింది భయ్యా. ట్రైన్ అయితే వెళ్ళిపోతా ఉంది, స్టార్ట్ అయిపోయింది. మేము ఇక్కడికి వచ్చాము, ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఏం చేయలేము, వాళ్ళు వచ్చిన తర్వాతనే మనం ఎక్కేసి వెళ్ళాలి. ఏమండి పోతా ఉంది ట్రైన్. మా అన్న వచ్చేసి మాట్లాడుతా ఉన్నాడు, ఇంకా రాలేదేమో అనేసి. వెళ్ళిపోయింది, బాయ్.
ఇంకా ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళు అయితే వచ్చేసారు. వీళ్ళ వల్లనే మేము ట్రైన్ అయితే మిస్ అయిపోయాము. 5 నిమిషాలు లేట్గా వచ్చారు, అందుకనే ట్రైన్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వేరే ట్రైన్లో వచ్చేసి కూర్చున్నాం మేము. ఇంకో ట్రైన్ రావడానికి 1.5 అవర్ అయితే ఉంది మనకి. అంతవరకు ఇందులోనే కూర్చొని ఉండాలి మనము. వీళ్ళు ఒక 5 నిమిషాలు ముందుగా వస్తే మనకు మంచిగా ఉంటుండే. ఆ ట్రైన్ అయితే ఎక్కేసి వెళ్ళిపోయేటోళ్ళం మనము. ఇంకా ఆ ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే, 1.5 గంటలు.
సో ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి వేరే ట్రైన్ కాడైతే వచ్చేసాము. లోపల కూడా ఎక్కేసాము మేము. ఇవ్వండి కూర్చున్నాము లోపల ఎక్కేసి వాళ్ళు బాయ్ బాయ్ చెప్తుర్రు. నేను వచ్చేసి ఇక్కడ బయట ఉన్నాము, నేను అనిల్ అన్న. ట్రైన్ కదిలిన తర్వాత వెళ్ళిపోదాం మనము. సో మనం వచ్చేసి ఇప్పుడు ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ నిల్చున్నాను నేనైతే, చూడొచ్చు మీరైతే, మస్తు ఉంది ఇక్కడ నుండి. ఇంకా ఇక్కడ నుండి వ్యూ చూడండి, ట్రైన్ది మంచిగా కనిపిస్తా ఉంది. ఇట్లా నిల్చున్నాను ఇక్కడ సైడ్లకి, డోర్ సైడ్లకి. ఇంకా ఇప్పుడు వచ్చేసి కూర్చున్నాం మేము. ఎందుకంటే కూర్చొని వచ్చినాము. ట్రైన్ వచ్చేసి స్లోగా పోతుంది భయ్యా, స్పీడ్ పోతలేదు. ఇక ఇక్కడ ఘట్కేసర్ కాడికి వచ్చినాం మేము, ఆగింది ఇక్కడ ట్రైన్ వచ్చేసి.
ఇంకా ట్రైన్లో కొద్దిసేపు ముచ్చట్లు పెట్టినాము. ఖాళీగా ఉండి ఏం చేద్దాం అనేసి 4-5 అవర్స్ అందుకని ఏదో ఒక టాపిక్ తీసుకొని అందరం మాట్లాడుతా ఉన్నాము. ఫుల్గా నవ్వుకున్నాం అందరం కలిసి.
చెర్రీ బోల్తే వ్లాగర్ బోల్తే సిటీ చరణ్ వ్లాగర్ బోల్తే. Hi friends.
Finally మొబ్బాదులు అయితే దిగేసినాం మేము. ఇదిగోండి ఇంకా వెళ్తా ఉన్నాము బస్ ఎక్కడానికి.
హాయ్ ఫ్రెండ్స్, మహబాద్ వచ్చినాం ఫ్రెండ్స్.
మొబ్బాద్ వచ్చినాం ఫ్రెండ్స్.
ముందు
ఇంకా వెళ్తా ఉన్నాం ఇప్పుడైతే బస్ స్టాండ్కి వెళ్ళి. ఇంకా ఇప్పుడు వచ్చేసి టిఫిన్ చేసుకోవడానికి వచ్చాము. దోశ అయితే చేస్తున్నాము.
ఆలు ఆనియన్స్ మసాలా దోశ ఆల్ మిక్స్.
ఫుల్ ఆకలి అవుతుంది ట్రైన్లో జర్నీ చేసి చేసి 4-5 గంటలు మామూలుగా కాదు. ఇంకా ఇప్పుడు మా బాబాయ్ తింటున్నాడు ఫుల్గా.
ఫుల్గా తిన్నాడు. అసలు ఆ తినుడు చూస్తుంటే నాకు కూడా ఆకలి అవుతుంది.
నేను ఆల్రెడీ తినేసిన, నువ్వే తింటున్నావు ఇప్పుడు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మనము ట్రైన్ దిగేసి ఇంకా ఇక్కడికి వచ్చేసి తినేసుడు కూడా కంప్లీట్ అయిపోయింది మనది. ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాము. ఇదిగోండి, మామ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు, మా అన్న ఇంకా మా బాబాయ్ వాళ్ళు అయితే ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు.
ఇంకా ఆటో వచ్చిన తర్వాత మనం అయితే వెళ్ళిపోదాము. ఆటో కోసమే వెయిటింగ్. ఇప్పటికి 11 అయిపోయింది టైము. తొందరగా వెళ్ళేసి తిరుగుదాము లోపల. మొత్తం రాత్రి మొత్తం జాగారమే మనది. ఇంకా మా బాబాయ్ ఫోన్ తోటి రికార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే మైక్ పెట్టుకున్నాను కాబట్టి నా ఫోన్ లో మైక్ సపోర్ట్ కాదు, అందుకనేసి దీంతో అయితే తీస్తున్నాను. ఇంకా వచ్చిన తర్వాత వెళ్ళిపోదాం.
కోసం ఆటో కాదు కార్ వచ్చింది భయ్యా. ఇంకా మా చెల్లి ఉంది కదా, ఆమెను పిలుస్తుంది. ఇంకా ఎక్కేసి వెళ్ళిపోదాము. ఇంకా బాబాయ్ కూడా ఉన్నాడు. ఇంకా వీళ్ళైతే ఎక్కేస్తున్నారు, ఎక్కేసి వెళ్ళిపోదాం డైరెక్ట్. సో ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి కార్ అయితే ఎక్కేసినాం, ఇంకా వెళ్తా ఉన్నాం మేము. ఇక్కడ నుండి ఎంత దూరం ఉందో అది తెలియదు. ఎంత దూరం ఉంది?
నియర్లీ 5 కిలోమీటర్, 5-6 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ, అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఇక్కడ నుండి దారి మూసేసి వేరే రూట్ నుండి వెళ్తున్నాం.
సో వేరే రూట్ నుంచి వెళ్తున్నాం. యాక్చువల్లీ ఇదే రూటు, కాస్త ముందుకు వెళ్తే అక్కడ ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ తీసుకోకుండా స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనం.
ఇంకా అదెందుకు మొత్తం కార్ నువ్వు నడిపేసేయి పోయి.
నిజమే. యో, ఆ అవకాశం వస్తే ఎందుకు వదులుకుంటానమ్మే, నడిపాను కారు. కార్ అండ్
మరి ఎట్లా నడుస్తుంది అది? కార్ వేరే కారా? Okay okay. ఇంకా వెళ్తా ఉన్నారు.
అన్న కూర్చున్నాడు, డ్రైవింగ్ చేస్తుండు అన్న.
మామ ఇక్కడ కూర్చున్నాడు, బ్రో ఇక్కడ ఉన్నాడు, నడుపుతున్నాడు కారు. మేము ఇక నలుగురం ఇక్కడ దూరినాం ఎట్లా చేసి
అడ్జస్ట్ అయినా తప్పదు, కొన్ని కొన్ని సార్లు తప్పదు.
అంతే. అక్కడికి వెళ్ళి కలుస్తాను మళ్ళీ.
ఫైనల్లీ మనం కురవి జాతర కాడికైతే వచ్చేసాము. జనాలు మాత్రం మామూలు లేరు భయ్య, రష్ మాత్రం ఘోరంగా ఉంది, లొల్లి లొల్లి జరుగుతా ఉంది. అంతమంది అయితే వచ్చేసారు ఇక్కడికి. అలాగే మా మహిమామ వాళ్ళకి వచ్చారు ఊరు నుండి. మా ఊరు దగ్గర దగ్గర 50 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడ నుండి అయితే వచ్చారు మా అన్న వాళ్ళు. ఇక్కడ ఏదో గొడవ జరుగుతా ఉంది, బైక్ పక్కన పెట్టేసి కొట్లాడుతా ఉన్నారు వీళ్ళు. ఇక్కడ ఎవరో వెళ్తా ఉంటే అందరినీ పక్కలు జరిపేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ మనం దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తా ఉన్నాము లోపలికి, టెంపుల్ లోపలికి. టెంపుల్ లోపల వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తానికి. ఫైనల్లీ మనం దర్శనం చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు చూడండి నా వెనకాల టెంపుల్ మాత్రం లైట్లతోటి వేరే లెవెల్ అయితే కనిపిస్తా ఉంది. మా నరి మామ వచ్చేసి టెడ్డి బేర్ అయితే తీసుకున్నాడు. టెడ్డి బేర్ అయితే మస్తు అయితే ఉంది. మళ్ళీ దర్శనం చేసేసుకుని అందరం ఒక దగ్గర కలిసేసుకున్నాం మేము. ఇక్కడ పెద్ద గొడవ అయితే జరుగుతా ఉంది. అసలు ఏమైందో కొట్లాడుకుంటా ఉన్నారు. అక్కడ ఎంత మంది ఉన్నారు చూడొచ్చు మీరైతే. అలాగే ఇక్కడ వచ్చేసి ఫోటోలు అయితే దిగుతా ఉన్నారు అన్న వాళ్ళు వచ్చేసి. మళ్ళీ ఫోటోలు దిగడానికి వచ్చేసి టెంపుల్ ముందు అయితే వచ్చాము. లైట్లతోటి మస్తు ఉంది కదా ఇక్కడ, అందుకనేసి ఫోటోలు దిగడానికి అయితే వచ్చాము మేము.
ఫైనల్లీ కురవి టెంపుల్ తిరిగేసుడు అయితే అయిపోయింది మనది. జాతర వచ్చేసి మంచిగా ఎంజాయ్ చేసాము మేము. మళ్ళీ వెళ్ళిపోతా ఉన్నాము రైల్వే స్టేషన్ కాడికి.
సో ఇంకా ఇప్పుడు వచ్చేసి మేము జాతర నుండి ఇంటికి అయింది రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. జాతర మొత్తం చూసేసాము మేము, తిరిగేసాము. మీరు కూడా చూసే ఉంటారు. ఇంకా వెళ్తా ఉన్నాము ట్రైన్ ఎక్కడానికి. డైరెక్ట్ ఇక్కడ నుండి సికింద్రాబాద్ వెళ్ళిపోదాం మనము. ఇంకా ఊరుకుంటూ వచ్చాము, అలసిపోయినాం భయ. ఇంకా వీళ్ళు వచ్చేసి వెళ్తా ఉన్నారు ముందర. ట్రైన్ వచ్చిన తర్వాత ఎక్కేసి వెళ్ళిపోదాం మనము. ఫైనల్లీ ట్రైన్ లోపలికి అయితే ఎక్కేసాము మేము. ఇంకోండి కూర్చున్నాం కూడా సీట్ మీద. ఇంకా వెళ్ళిపోతా ఉంది ట్రైన్, ఖాళీగానే ఉంది కొంచెం, కూర్చున్నాము. ఇంకా మేము ఇంకా వెళ్ళిపోతున్నాం.
ఫైనల్లీ మనం 4-5 అవర్స్ జర్నీ తర్వాత సికింద్రాబాద్ అయితే దిగేసాము. మొత్తం పండుకున్నాం మేము, లేకుంటే వీడియో తీసేటోడు నేను పండుకున్నాను. డైరెక్ట్ సికింద్రాబాద్ వచ్చిన తర్వాత నేను లేచాను. ఇంకా ఫైనల్లీ వెళ్ళిపోతా ఉన్నాం మేము. ఇప్పుడు చూడొచ్చు మీరు నా నిద్ర ముఖం ఇట్లానే ఉంది. డైరెక్ట్ లేసేసి వెళ్ళిపోతా ఉన్నాము ఇంటికి.
సో ఫైనల్లీ మనం వచ్చేసి రూమ్కి అయితే వచ్చేసాము. కురవి జాతర చూసేసి మీరు కూడా చూసే ఉంటారు, వేరే లెవెల్ అయితే జరిగింది జాతర అయితే. మేము కూడా అక్కడ ఫోటోలు దిగాము, మస్తు ఎంజాయ్ చేసాము, తిరిగేసి వచ్చేసాము. ఫైనలీ రూమ్కి పొద్దున మేము 3:30కి ఏం ట్రైన్ ఎక్కాము. ఇక్కడికి రావడానికి 8:30 9 అవుతుంది టైము. ఇంకా వచ్చి రాగానే బ్రష్ చేసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా నిద్ర లేదు, నిద్రపోయినా ఒక 1 అవర్ 2 అవర్స్ ఏం నిద్రపోయినా నేను. తర్వాత ఇక బ్రష్ చేసేసుకుంటా ఉన్నాను, తిందాము అంతే. ఇక ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోకి నేను నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో నెక్స్ట్ క్రేజీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for the watching and ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. ఈ వీడియో మంచిగా అనిపించింది అనేసి అనుకుంటున్నాను నేను మీకైతే. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.